Welcome to Raju Reviews. ఇంకా ఒక్కడుగు దూరంలో కప్పు అయితే దగ్గరగా ఉంది, ఒక్కడుగు దూరంలోనే కప్పు ఉందన్నమాట. కప్పు ఎవరికి? సో అంటే తమ్నైల్లో పెట్టినందుకు ఒక్కడుగు దూరంలోనే బిగ్ బాస్ షో ఉందన్నమాట. సో ఈరోజు కప్పు ఎవరికి అంటే ఇటు నిఖిల అటు గౌతమ. అంటే సోషల్ మీడియాలో కొన్ని, అంటే ఇది కరెక్టా రాంగ్ అని కాదు కానీ అంటే కొంతమంది కొన్ని స్టేట్మెంట్స్ చూశాను నేను. సో అందులో శేఖర్ బాషా గారి స్టేట్మెంట్ ఏంటంటే, సో మీరు కూడా చూసి ఉండొచ్చు, నేను రైట్ చెప్తానని అనుకోవద్దు. అయితే ఇప్పుడు వరకు నిఖిల్ అండ్ గౌతమ్ ఎవరిలో ఇద్దరిలో ఒకరే విన్నర్ అవ్వచ్చు అన్నట్టుగా ఒక అభిప్రాయం కదా. సో ఇక్కడ విషయం ఏంటంటే, అంటే మీరు ఆల్రెడీ కూడా సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. సో నేనేం చెప్తున్నానంటే మనం చూసిన టాప్ 5 మెంబర్స్లో ఆల్రెడీ మనకు వచ్చిన అభిప్రాయం, అదే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్రెడీ మీకు కూడా తెలుసు. సో ఎప్పటికప్పుడు ఎవరికాళ్ళు డబ్బా కొడతానే ఉంటారు. సో అందులో మెయిన్గా ఏంటంటే ఫస్ట్ అందరికీ తెలిసిందే, అవినాష్ ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయారు. సో షో అయితే షూట్ అయిపోయింది, ఆల్రెడీ హోటల్కి వెళ్ళిపోయారని ఆల్రెడీ మనకి ఇన్ఫర్మేషన్, అంటే మ్యాక్సిమం సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాని తర్వాత షాక్ అయింది ఏమన్నా ఉందంటే, చాలామంది సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ అంటే ఓటింగ్ సిస్టంలో కానీ ఎక్కువగా వినిపించిన ప్లేయర్ ఎవరిది? Fourth place Nabeel. నేను కూడా అదే కదా చెప్పాను. సో అని ట్విస్ట్ ఏంటంటే ప్రజెంట్ ప్రేరణ గారు వెళ్ళిపోయారట. అది మీకు కూడా తెలుసనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నిన్నటి నుంచి అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి. ప్రేరణ గారు వెళ్ళిపోవడం షాకింగ్ అనమాట. అంటే మనకి ఇన్ని వెబ్సైట్లలో చూసిన దాంట్లో థర్డ్ ప్లేస్లో ప్రేరణ గారు ఉంటే ఫోర్త్ ప్లేస్లో నబీల్ ఉన్నాడు. ఆల్మోస్ట్ 3 to 4% difference చూపించారు. సో అటువంటిది మొత్తం మారిపోయింది అనమాట. అంటే అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉన్నది అంటే దీన్ని బట్టి కొంచెం ఇప్పుడు వరకు నిఖిల్ అనుకుంటున్నారు సోషల్ మీడియా ఓటింగ్ ప్రకారం. మరి ఇటువంటి జలక్ ఏమన్నా తగిలింది అనుకోండి, అంటే ఇక్కడ గౌతమ్ విన్ అయ్యి నిఖిల్ ఇది అయిపోవచ్చు, సో ఏదన్నా జరగచ్చు అన్నట్టుగా వచ్చింది. సో ఇందులో శేఖర్ బాషా గారు అభిప్రాయం చెప్పినట్టు ఆయన ఏమన్నాడంటే కొంచెం విన్ అయ్యే అవకాశాలు గౌతమ్కు ఉన్నాయి అన్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో అలాగా అంటే టేస్టీ తేజ కానీ ఇలాగా కొన్ని కొన్ని అభిప్రాయాలు అంటే మిక్స్డ్ అభిప్రాయాలు అయితే బయటకు వచ్చాయి. సో అంటే ఈసారి విన్నర్ని మనం ఒకరు అనుకోవడానికి లేకుండా అయిపోయింది అనమాట. సో శుక్రవారం సాటర్డే షూటింగ్ ప్రకారం ఏం జరిగిందంటే ఫస్ట్ అవినాష్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. దాని తర్వాత అప్పుడు బ్రీఫ్ కేస్ ఆఫర్ అయితే ఏం చేయలేదట, అవినాష్ని డైరెక్ట్గానే ఎలిమినేట్ చేసేసారు ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న అవినాష్ని. దాని తర్వాత ప్రేరణ గారికి ఆ 4 మెంబర్స్ ఉన్నప్పుడు బ్రీఫ్ కేస్ ఆఫర్ చేస్తే ఆవిడ తీసుకోలేదట. సో ఫోర్త్ ప్లేస్లో ప్రేరణ గారు ఎలిమినేట్ అయిపోయారట. ఇక ఉన్న 3 ప్లేసుల్లో నబీల్ ఏదైతే ఉందో వాళ్ళ బ్రదర్ మరి ఇన్పుట్ ఇచ్చారు, మరి ఏటో తెలియదు కానీ. సో థర్డ్ ప్లేస్లో ఉన్న నబీల్ 20 lakhs brief case పట్టుకుని బయటకు వచ్చేసారని చెప్పి సోషల్ మీడియాలో జరుగుతుందన్నమాట ప్రజెంట్. అంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను. సో ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అవినాష్ బయటికి వెళ్ళిపోయాడు. అలాగే ప్రేరణ గారు ఫోర్త్ ప్లేస్ లో ఆవిడ వెళ్ళిపోయారు అన్నమాట. ఇది షాకింగ్ అనమాట. సో అఫీషియల్ ఓటింగ్ ఎలాగున్నదో మనకి తెలియదు కాబట్టి ఇది షాకింగ్ నిర్ణయం. నెక్స్ట్ వచ్చి నబీల్ అమౌంట్ 20 lakhs బయటకు వెళ్ళిపోయారని చెప్తున్నారు. దీని తర్వాత మిగిలింది ఇద్దరే ఇద్దరు. సో అది ఈ రోజు షూట్ జరుగుతుందట. సో దానికి ఏంటంటే గెస్ట్గా ఉపేంద్ర గారు వచ్చారని చెప్పి చెప్తున్నారు. సో ఏదేమైనా మిగిలింది వీళ్ళిద్దరు. సో వీళ్ళిద్దరిలో <clears throat> winner ఎవరన్నది సస్పెన్స్ అన్నట్టుగానే చెప్తున్నారు. మరి అఫీషియల్ ఓటింగ్ అంతా బిగ్ బాస్ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు విన్నర్ ఎవరిని చేయాలనుకున్నది ఇంకా వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మీరు లోపలికి వెళ్ళి మనం చూడలేం కదా, ఓటింగ్ ఎవరికి ఎలా పడింది అన్నది ఇంకా వాళ్ళ షో మేనేజ్మెంట్ ఇష్టం కాబట్టి విన్నర్ వీళ్ళిద్దరిలో ఎవరినన్నా డిసైడ్ చేయొచ్చు. ఎక్కువగా సోషల్ మీడియాలో ఫస్ట్ వినిపించిన పేరు అయితే మాత్రం నిఖిల్ పేరు వినిపించింది, హైయెస్ట్ ఓటింగ్లో ఉన్నాడని. ప్రజెంట్ అదే సోషల్ మీడియాలో గౌతమ్ పేరు వినిపిస్తుంది అనమాట. సో ఏదైనా ఎవరు విన్నర్ అయినా మీకు వచ్చేది లేదు, నాకు వచ్చేది లేదు, ఏదైనా ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది. సో ఆ సాటిస్ఫాక్షన్ మాత్రం నేను తప్పు పట్టను. ఎందుకంటే ఇప్పుడు నిఖిల్ విన్నర్ అయ్యారనుకోండి, నాకు ఒక రూపాయి రాదు, మీకు ఒక రూపాయి రాదు. అలాగే గౌతమ్ విన్ అయినా మీకు ఒక రూపాయి రాదు, నాకు ఒక రూపాయి రాదు. సో అందుకే నేనేమంటున్నానంటే మీరు అభిమానించవచ్చు, తప్పు లేదు. నిఖిల్ని అభిమానించవచ్చు, గౌతమ్ని అభిమానించవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఫస్ట్ మీరు మీకు మీరే హీరో, తర్వాత మీ ఫ్యామిలీ, తర్వాత ఎంటర్టైన్మెంట్ షోలో ఎవరినైనా అభిమానించండి. ఒక సినిమా హీరోని ఏదన్నా వెర్రిగా ఉండకూడదు అనమాట. సో రిజల్ట్ వచ్చినప్పుడు మన అనుకున్నవాడు నెగ్గితే గనక, అంటే ఇటు నిఖిల్ అవ్వచ్చు, గౌతమ్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది, 100% సాటిస్ఫాక్షన్. ఎవరైనా నెగ్గితే వాళ్ళిద్దరిలో ఎవరు నెగ్గితే నెగ్గిన పర్సన్ ఉన్న అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, దానికి మాత్రం నేను ఒప్పుకుంటాను. కానీ అంటే వెర్రిగా మాత్రం ఫీల్ అవ్వద్దు. అంటే ఎవరన్నా విన్నర్ అవ్వచ్చు, అంటే ఎమోషన్ అయితే ఉంటుంది, మనోడు నెగ్గితే బాగుంటుందని ఫీలింగ్ ఉంది చూసారా, అది నేను 100% దానికి ఒప్పుకుంటాను. ఎందుకంటే మనం ఇన్ని రోజులు ఒక వ్యక్తిని అభిమానించినప్పుడు ఆయన విన్నర్ అయితే మాత్రం మనకు ఒక తెలియని ఆనందం కలుగుతుంది కదా. సో దాని వరకు ఓకే, కానీ ఎక్కువగా ఇది అవ్వడం అన్నది అనవసరం. సో ఇప్పుడు ఎవరొకరు విన్నర్ అవుతారు, సో విన్నర్ అయ్యాడు మనోడు అని చెప్పేసి బయట లాస్ట్ టైం మీరు అదేదో ఇన్సిడెంట్ జరిగింది కదా, తను పల్లవి ప్రశాంత్ జరిగినప్పుడు, సో అటువంటి వాటికి దూరంగా ఉండి ఫ్యామిలీలో ఉండి చక్కగా టీవీలో ఎదుర్కొంటూ చూసి ఎవరొకరు ఇద్దరులో ఎవరొకరు విన్నర్ అవుతారు. అబ్బా మహా అయితే ఎన్ని రోజులు గుర్తుంటుంది, ఒక నెల రోజులు, ఒక 15 రోజులు, ఒక 2 నెలలు, అన్నీ మర్చిపోతాం. సో బాధ అయితే ఉంటుంది ఓడిపోయిన వాళ్ళు. అంటే మనం విన్నర్ అవ్వకుండా అనుకున్న పర్సన్ ఓడిపోతే బాధ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ సాటిస్ఫాక్షన్ ఇన్ని రోజులు చూసి మనోడు నెగ్గలేదన్నది చివుక్కుమంటది. సో అదన్నా సరే మనం ఎంటర్టైన్మెంట్ షో కాబట్టి ఎంటర్టైన్మెంట్గా చూద్దాం. సో కాబట్టి బాధ ఉంటుంది, కానీ ఏంటంటే తప్పదు, ఆ స్టేజ్ దాటుకుని ఎదరికి వెళ్ళాలి కాబట్టి. సో అదైతే సస్పెన్స్గా మెయింటైన్ చేస్తున్నారు, విన్నర్ ఎవరన్నా అవ్వచ్చు అనమాట. సో నిఖిల్ ఫ్యాన్స్ విన్నర్ అయితే హ్యాపీగా ఉండండి, అలాగే గౌతమ్ ఫ్యాన్స్ గౌతమ్ విన్నర్ అయితే హ్యాపీగా ఉండండి. ఒకవేళ మీరు అనుకున్న దానికి ఆపోజిట్గా జరిగితే కనుక జస్ట్ ఫీల్ అవ్వండి, తప్పులేదు. కానీ దానికి మరీ ఎక్కువ ఇది అవ్వడం అన్నది అనవసరం. అందులోనే అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ స్టూడియో దగ్గరికి వెళ్ళకపోవడం కూడా మంచిదని నా అభిప్రాయం. ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఫైనల్గా ఈ రోజు అయిపోతే కనుక మన్నాటి నుంచి చూసుకుంటే మీరు మీ పని, మీ వర్క్, మీ ఫ్యామిలీ, మీ గురించి మీరే కదా ఆలోచించాలి. సో ఇదన్నీ దాటిన తర్వాత అబ్బా షో అంటే ఇప్పుడు నువ్వు ప్రతిరోజు నువ్వు ఇంటికి వెళ్ళడం మానవు, మీ ఇంటికి సంబంధించి ఫ్యామిలీ విషయాల్లో నువ్వు చూసుకోవడం తప్పదు. సో నీ రెగ్యులర్ వర్క్ అది, ప్రొద్దున్న లెగడం, మన పనులు మనం చేసుకోవడం, ఇదంతా అయిపోయిన తర్వాత మనకున్న టైంలో ఈ సినిమాలు అంటారా, ఈ ఎంటర్టైన్మెంట్ షోలు అంటే ఇవన్నీ సెకండరీ. అంటే మనదంతా మన ఫ్యామిలీ ఇంపార్టెన్స్ తర్వాత సెకండరీ అనమాట. మన జాబు, మన ఫ్యామిలీ తర్వాత ఇది సెకండరీ. కాబట్టి దీని గురించి ఎక్కువ ఆందోళన చెంది మన లైఫ్ను పాడు చేసుకోవడం అనవసరం. ఎంటర్టైన్మెంట్ షోని ఎంటర్టైన్మెంట్గా చూడండి. సో వీరిద్దరిలో ఎవరన్నా విన్నర్ అవ్వచ్చు అనమాట, అది నిఖిల్ కానీ గౌతమ్ కానీ. సో వారు వన్ సైడ్ కింద ఏమీ లేదు కాబట్టి లాస్ట్ మూమెంట్ వరకు సస్పెన్స్ మెయింటైన్ చేసేటట్టు ఉన్నారు. సో కొన్ని లీక్లు అయితే తిన పేరు గౌతమ్ అని చెప్తున్నారు, కానీ ఏంటంటే ఏదన్నా జరగచ్చు. సో ఓటింగ్ వేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో జెన్యున్ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ అఫీషియల్ ఓటింగ్ బిగ్ బాస్ దగ్గర ఉంది. ఆ మిస్డ్ కాల్ అలర్ట్ కానీ, అలాగే ఈ వెబ్సైట్ పోలింగ్ కానీ, రెండు హాట్ స్టార్ ఓటింగ్ కానీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి సో నిర్ణయం అయితే వాళ్ళది. సో వాళ్ళ నిర్ణయం వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. సో అందుకే పెట్టాను ఒక్క అడుగు దూరంలో కప్పు ఉంది బిగులు అని చెప్పేసి. సో కాబట్టి ఎవరు విన్నర్ అయినా కానీ మీకు వచ్చేది లేదు, నాకు వచ్చేది లేదు, కానీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. దాన్ని నేను తప్పుగా మాత్రం మీకు అనిపిస్తే ఏమనుకోవద్దు, సాటిస్ఫాక్షన్ మోర్ ఇంపార్టెంట్ కదా. సో అందుకే ఎవరు విన్నర్స్ వాళ్ళు నెగ్గాలని కోరుకుంటారు. సో కాబట్టి ఎక్కువ ఎమోషన్ చెందకుండా, అంటే అభిమానం వెర్రిగా ఉండకుండా ఆ స్టూడియో దగ్గర దూరంగా ఉండి, అంటే లోకల్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, అంటే నాది రీచ్ తక్కువ అయినా ఎంత రీచ్ అయితే అంతవరకు ఏంటంటే ఆ స్టూడియో వరకు వెళ్ళకండి. ఎందుకు వచ్చింది మనకి లేనిపోని తలపోట్లు, మనకి మన ఫ్యామిలీ ముఖ్యం, మన ఫ్యామిలీ తర్వాత ఏదైనా సరే. సో మీ విన్నర్ అయితే కనుక ఇంట్లో కూర్చొని ఆనందించండి, మీ వాళ్ళు నెగ్గితే కనుక. సో ఏదైనా ఒక్క అడుగు దూరంలో ఉంది. సో నిఖిల గౌతమ అన్నది ఈవినింగ్ తేలిపోతుంది. సో కాబట్టి నేను చెప్పిన దాంట్లో నా అభిప్రాయం నేను మాత్రం వెల్లడించాను. సో మీ అభిప్రాయం మీకు ఉంటాయి కాబట్టి సో నా రివ్యూ కనుక అంటే దీని మీద మీకు నచ్చినట్టు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.